బీజేపీలో చేరాల్సిన కర్మ తనకు లేదని స్పష్టం చేశారు వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. కూటమి నేతలు మైండ్ గేమ్ ఆడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. జాతీయ రాష్ట్ర ప్రయోజనాలు ఉండే బిల్లులను మద్దతిస్తామని, రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధమైతే వ్యతిరేకిస్తామంటున్న మిథున్ రెడ్డితో మా correspondent Venkatesh face to face.
సాధారణ ఎన్నికల తర్వాత 18వ లోక్సభ కొలువుదీరబోతోంది. రాజంపేట పార్లమెంట్ నుంచి వరుసగా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించి పార్లమెంట్లో అడుగుపెడుతున్న ఎంపీ మిథున్ రెడ్డి మనతో ఉన్నారు. కంగ్రాచులేషన్స్, వరుసగా 3 సార్లు గెలిచారు, ఈరోజు పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు, ఏమనిపిస్తుంది?
ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకం పెట్టి నాకు మూడవసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రజలు మా రాజంపేట నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, అదేవిధంగా మా లీడరు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా కుటుంబ సభ్యులు అందరి ఆశీస్సులతో ఈసారి మళ్ళీ కూడా మూడవసారి పార్లమెంట్ మెంబర్గా పోవడం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మా నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా రాష్ట్ర ఇష్యూస్ అన్నిటిపైన కూడా నా బాధ్యతగా నేను పార్లమెంట్లో వ్యవహరిస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్నారు, ఈరోజు లోక్సభ పక్ష నేతగా మరోసారి అవకాశం వచ్చింది. సో ఎలాంటి ఎజెండా మీ ముందుంది?
ఖచ్చితంగా జగన్ గారు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయను. ఖచ్చితంగా ఆయన డైరెక్షన్ ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్లో నేను పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ప్రధానంగా మీరు బీజేపీలో చేరతారనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది, దానిపైనే ఉంటారు?
అంత కర్మ ఏం పట్టింది, వేరే పార్టీలు పోవాల్సినంత కర్మ ఏం పట్టింది? నన్ను సొంత తమ్ముడిలాగా ఈరోజు మా నాయకుడు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మా పార్టీని మళ్ళీ పూర్వవైభవం వచ్చేలాగా కృషి చేస్తాము. సో ఇవన్నీ కూడా మైండ్ గేమ్స్లో భాగము. వీళ్ళు అటు పోతారు, అటు పోతారు, ఇటు పోతారు, ఇవన్నీ కూడా ఇవి ఇదివరకు కూడా అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ప్రచారాలు చేశారు. కానీ బలంగా మళ్ళీ కూడా పార్టీ పుంజుకొని అధికారంలోకి రావడం జరిగింది. ఈసారి కూడా అదే లైన్లో అందరూ కూడా క్యాడర్కి అండగా ఉంటూ ఖచ్చితంగా మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఈరోజు లోక్సభలో బీజేపీకి స్పష్టమైన మెజారిటీ లేదు. సో మిత్రపక్షాల బలంపైనే ప్రభుత్వం మనుగడ ఆధారపడింది. ఇటువంటి సమయంలో మీరు ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు?
అంటే ఒకటి, ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలు అంటే ఢిల్లీలో వచ్చి కేవలం రాజకీయ అజెండాతో పనిచేయము. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ బిల్స్ మన రాష్ట్రానికి ఉపయోగం ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. మనకు రాష్ట్రానికి వ్యతిరేకం అనిపిస్తే ఖచ్చితంగా అపోజ్ చేస్తాము. మేము ఎన్డీఏలో కానీ యూపీఏలో కానీ ఏ పార్టీలో కూడా మేము భాగస్వామ్యం కాదు. ఇష్యూ బేస్ సపోర్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాను.
అంటే ప్రధానంగా మీకున్నటువంటి ప్రయారిటీస్ ఏంటి? వరుసగా 3 టైమ్స్ గెలిచి ఒక అరుదైన రికార్డు సృష్టించారు. మీకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి ప్రయారిటీస్ ఏమున్నాయి?
ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో అత్యధిక road works, national highway roads, రాష్ట్రంలోని అత్యధిక రోడ్ వర్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ఫండ్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. వీటన్నిటినీ కూడా పూర్తయ్యే విధంగా, వీటన్నిటికీ ఫండ్స్, రాష్ట్రానికి ఫండ్స్ వచ్చే విధంగా కృషి చేస్తాము. అదేవిధంగా ఇంకా కూడా రాజంపేట పార్లమెంట్ పరిధిలో మంచి డెవలప్మెంట్ వర్క్స్ అన్నిటిపైన కూడా దృష్టి పెట్టి ఉండే నేషనల్ హైవేలు పూర్తి చేయడమే కాకుండా ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్స్ తీసుకురావచ్చో వర్కౌట్ చేసి డెఫినెట్గా నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి పెడతానని చెప్పి కూడా తెలియజేస్తాను.
Congratulation sir.
Thank you అండి.
సో మొత్తానికి వరుసగా 3 సార్లు గెలిచి పార్లమెంట్లో అడుగు పెడుతూ ఒక అరుదైనటువంటి రికార్డు సొంతం చేసుకున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. ప్రజల ఎజెండానే తమ ఎజెండాగా పార్లమెంట్లో ముందుకు వెళ్తానని చెప్తున్నారు. కెమెరామెన్ జబ్బార్ నాయక్తో వెంకటేష్, సాక్షి టీవీ, న్యూఢిల్లీ.